హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ నెల నుంచి 3 శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఏప్రిల్ నెల 1 నుంచి 2024-25 ఆర్థిక సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్తగా ఆర్థిక సంస్థలు అమలు చేయబోయే నిబంధనలు ఈ నెల నుంచే వర్తించనున్నాయి. ఎన్పిఎస్ లాగిన్తో పాటు క్రెడిట్ కార్డులకు రివార్డులు, బీమా రంగంలో ఇన్సూరెన్స్, ఎస్బీఐ డెబిట్ కార్డుల ఛార్జీల పెంపు తదితర నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఆన్లైన్ మోసాలు పెరిగిపోతున్న నేపథ్యంలో Pension Fund Regulatory and Development Authority కీలక నిర్ణయం తీసుకుంది. నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఖాతాల లాగిన్ కోసం ప్రభుత్వం అమల్లో ఉన్న విధానాన్ని పూర్తిగా పునర్వ్యవస్థీకరించింది. దీని ప్రకారం ఏప్రిల్ 1వ తేదీ నుంచి 2 ఫ్యాక్టర్ ఆధార్ అథెంటికేషన్ విధానం అమల్లోకి తెచ్చింది. ఈ విధానంలోని నిబంధనల ప్రకారం ఎన్పిఎస్లోని సెంట్రల్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీలో వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మేరకు 2024 మార్చి 15న PFRDA circular జారీ చేసింది. ఎన్బిఐ డెబిట్ కార్డ్ ఛార్జీలు పెంపు. దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ తన ఖాతాదారుల డెబిట్ కార్డ్ ఛార్జీలు పెంచింది. కొత్త ఛార్జీలు ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయి. క్లాసిక్ డెబిట్ కార్డులు, సిల్వర్, గ్లోబల్ కాంటాక్ట్లెస్ డెబిట్ కార్డులపై వార్షిక నిర్వహణ ఫీజు 125 నుంచి 200కు పెంచింది. Yuva gold combo debit card, my card నిర్వహణ ఛార్జీలు 175 నుంచి 250 రూపాయలకు, ప్లాటినం డెబిట్ కార్డ్ ఛార్జ్ 250 నుంచి 325 రూపాయలకు, ప్లాటినం బిజినెస్ కార్డ్ ఫీజు 350 రూపాయల నుంచి 425 రూపాయలకు పెంచింది. అలాగే ఫ్రీలాన్స్ యాక్సెస్ ఐసిఐసిఐ బ్యాంక్తో పాటు Yes Bank, Axis Bank credit కార్డుల సాయంతో విమానాశ్రయాల్లో ఫ్రీ లాంజ్ యాక్సెస్ పొందడానికి కీలక నిబంధనల్లో మార్పులు తెచ్చాయి. క్రెడిట్ కార్డుదారులు త్రైమాసికంలో చేసిన ఖర్చును బట్టి ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ ఆఫర్ వర్తించనుంది. ఐసిఐసిఐ బ్యాంక్ కార్డుదారులు 35,000, ఎస్ బ్యాంక్ క్రెడిట్ కార్డుదారులు 10,000, యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డుదారులు 50,000 ఖర్చు చేయాలి. ఐసిఐసిఐ బ్యాంకు చెందిన Coral credit card, Make My Trip ICICI Bank platinum credit కార్డులకు ఈ నిబంధనలు అమల్లోకి వస్తాయి. యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డులకు ఏప్రిల్ 20 నుంచి అమలవుతాయి. ఇక పాలసీ డిజిటలైజేషన్, ఇన్సూరెన్స్ పాలసీకి డిజిటలైజేషన్ తప్పనిసరి చేశారు. ఇక నుంచి అన్ని రకాల ఇన్సూరెన్స్ పాలసీలను డిజిటలైజ్ చేయాల్సి ఉంటుంది. జీవిత, ఆరోగ్య, జనరల్ ఇన్సూరెన్స్ పాలసీలన్నీ ఎలక్ట్రానిక్ పద్ధతిలోనే అందించాలి. ఈ నిబంధన ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ నిబంధనలన్నీ ఏప్రిల్ 1 నుంచి అంటే ఇవన్నీ జరుగుతాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.